గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు మహిళలు ఆర్థికంగా ఎదగాలి డిపిఓ జీ భాస్కర్ సమావేశంలో మాట్లాడుతున్న డిపిఓ జీ భాస్కర్ సమావేశంలో మాట్లాడుతున్న డీఎల్పిఓ నూర్జహాన్ కేక్ కట్ చేస్తున్న మహిళలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు శనివారం మండల కేంద్రమైన గోనెగండ్లలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథులుగా జిల్లా డీపీఓజీ భాస్కర్ డిఎల్పిఓ నూర్జహాన్ రాష్ట్ర అబ్జర్వేషన్ ఆఫీసర్ కృష్ణాగిరి నాగేశ్వరరావు డిపిఆర్సీ మాస్టర్ ట్రైనర్ గిద్దేశ్ సిఇ గంగాధర్ హాజరు అయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహిళలు ఆర్థికంగా బలపడాలి సమాజంలో గౌరవంగా బతకాలి వివక్ష లేకుండా స్వేచ్ఛగా జీవించాలి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు రోజు గోనెగండ్ల గ్రామ పంచాయతీ మహిళా మరియు బాలికల స్నేహపూర్వక గ్రామ పంచాయతీలుగా అభివృద్ధి చేయాలి గ్రామ పంచాయతీలను మహిళలు దృష్టి సారించాలని సూచించారు వివిధ సామాజిక భద్రతా పథకాలతో సహా మహిళలు మరియు బాలికలకు సంబంధించిన వివిధ సంక్షేమ పథకాల లభ్యత గురించి బాలికల విద్యను పెంపొందించడం మరియు బాలికల డ్రాప్ ఆవుట్ తగ్గించడం మహిళలు మరియు బాలికలకు వృత్తి నైపుణ్యాల శిక్షణ మరియు లాభదాయకమైన ఉపాధి గురించి చర్చించడం బ్యాంకు క్రెడిట్తో మహిళలు పోదుపు గ్రూప్లను అనుసంధానం నైపుణ్య శిక్షణ మరియు మార్కెటింగ్ టైఅప్లను నిర్ధారించడం మహిళా రైతులకు శిక్షణ మరియు సబ్సిడీలు మరియు వ్యవసాయ పరికరాలతో అనుసంధానం గురించి వివరించారు అనంతరం మహిళా వార్డు సభ్యులు గ్రామ సర్పంచ్ పంచాయతీ సీప్వర్లకు అంగన్వాడీ కార్యకర్తలు అశ కార్యకర్తలకు వీరికి శాలువా పూలమాలలతో సన్మానం చేశారు ఈ కార్యక్రమంలో జీనియస్ గ్లోబల్ ప్రిన్సిపాల్ జైబా కస్తూరిబా స్కూల్ సిబ్బంది గ్రామ సర్పంచ్ పూజారి హైమవతి పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్ వార్డు సభ్యులు అక్బర్ సజ్జలు హసీనా భారతం షహీనా పంచాయతీ సిబ్బంది మల్లాంగ్ సుభాన్ అనిల్ విరూపాక్షి కృష్ణ రంగస్వామి పోదుపు మహిళలు పాల్గొన్నారు అదేవిధంగా గ్రామ పంచాయతీ వార్డ్ మెంబర్స్ కోనగొండ గ్రామంలో ఉన్నటువంటి సోదరి మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారంలో మనం ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం మన సోదరులు అదేవిధంగా మన సమాన్లైనటువంటి మహిళలందరినీ కూడా గౌరవించుకోవాల్సి అన్ని రంగాల్లో కూడా ఈరోజు మహిళలు ముందుండి నడిపిస్తున్నారు సో వాళ్ళకు సపోర్ట్ చేసినట్లయితే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారని ఇప్పటికే గుర్తిస్తున్నారు గతంలో ఉన్నటువంటి భావజేలానికి ప్రస్తుత కలిగి విద్యా వైద్య ఆరోగ్య రంగాలలో అదేవిధంగా రాజకీయ రంగాలలో కూడా అవకాశాలు సృష్టించుకొని ఈనాడు ముందు నడిపిస్తున్నారు అందుకు నిదర్శనం మనం కోనగల్ల గ్రామ పంచాయతీ ప్రపంచ గ్రామ పంచాయతీలలో బెస్ట్ ఉమెన్ ఫ్రెండ్లీగా ఈ యొక్క కోలమెల్ల గ్రామ పంచాయతీని సెలెక్ట్ చేయడం జరిగింది అంతేకాకుండా మన జిల్లా స్టేట్లోనే మన గ్రామ పంచాయతీని ఎంపిక చేసి సర్పంచ్ గారికి అదేవిధంగా సెక్రటరీ గారికి రెండు రోజులు అమరావతిలో డైలింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క విషయం మన గ్రామ పంచాయతీ ఇది ఇదే విధంగా సర్పంచ్ గారు విధంగా గ్రామ వార్డ్ మెంబర్సు మరియు గ్రామ ప్రజలందరి సహకారంతో మహిళలు విద్యా వైద్య ఆరోగ్య రాజకీయ రంగాల్లో రాణించాలని వారికి మరిన్ని అవకాశాలు కల్పించాలని చిన్నప్పుడు ఇంటి దగ్గర నుంచే బాల బాలికల ఇద్దరు సమానమని తల్లిదండ్రుల దగ్గర వచ్చే వాళ్ళకు బోధించవలసినటువంటి అవసరం ఆసన్నమైంది ముఖ్యంగా మహిళలు యొక్క భావజాల గతంలో మహిళలు అబ్బాయిని ఒక విధంగా అమ్మాయిని వైద్యంగా చూసేటువంటి సంస్కృతి స్పత్తి ఇద్దరు మన పిల్లలే కాబట్టి ఇద్దరిని సమానంగా ఎవరు బాగా చదివితే వాళ్ళకి చదివిస్తారు ఎవరు బాగా ముందుకు రాణించగలిగే వాళ్ళకి అవకాశాలు కల్పించాలి కానీ ఒక ఒక విధమైనటువంటి ఆ అనేది ఉండకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశాలు కల్పించినట్లయితే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలు ఇంకా మంచిగా చదువుతారని చాలా రిజల్ట్ కూడా ఊ చేయడం జరిగింది సో మన కుటుంబం నుంచే మహిళా ప్రాంత సభ జరగడానికి మేము ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్న డిజో సార్ గారికి ఇక్కడ సర్పంచ్ గారికి పంచాయత్ కార్యదర్శి ఇక్కడ వచ్చిన మహిళలు సచివాలయ సిబ్బంది అంగన్వాడీ మరియు టీచర్స్ అందరికీ నమస్కారాలు ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే మహిళలను గౌరవించుకోవడం కోసం చేసేది ఇది ఒక్క రోజు చేసేది కాదు ఎప్పుడు మనీ గౌరవించబడాలి ఎంతో నారెస్ట్ పూజతే రమని అంత దేవత అంటారు అంటే ఎక్కడ నాని వాళ్ళు పూజించబడతారు అక్కడ దేవతలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే స్త్రీలు అనేక రకాలుగా అన్ని బాధ నిర్వహిస్తున్నారు అన్ని రంగాల్లో ఉన్నారు దేవత రంగంలో మహిళలుగా ప్రభుత్వాధికారులుగా అన్ని రకాలుగా దేశానికి సేవ చేస్తున్నారు అట్లాంటి మహిళలు చిన్న చిన్న కుటుంబాలు కూడా వాళ్ళు కూడా గౌరవించాలి అనే ఉద్దేశంతో రోజు మనం మహిళలు గౌరవించుకోవడం అనేది కంటి బాధ్యత ఇంకా అంటే మన మన వాళ్ళలో ఇంకా చాలా మార్పులు అవ్వాలి మహిళలు ఎదగాలి సామాజికంగా విద్యా అన్ని విషయాల్లో కూడా మహిళలు ముందుండాలి ఎందుకంటే సమాజంలో ఒక ఉన్న మహిళలు మన యొక్క సమాజ నిర్మాణానికి చాలా వాళ్ళ బంతు విషయాలు ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా అన్ని విషయాల్లో కూడా ముందుండాలి అని చెప్పి ప్లస్ మన గవర్నమెంట్ మనకి అన్ని విధాలుగా కూడా మరి అనేక రకాల Come on. భాస్కర్ సార్ మిగతా మహిళా సార్లు అమ్ముకున్న గృహిణులు అలాగే నిజవాణి కార్యకర్తలు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు రోజు నుంచి మేము గత వారం రోజు నుంచి మేము అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మేము ప్రతిరోజు కార్యక్రమం చేస్తున్నాం పోలీస్ తరఫు నుంచి ముఖ్యంగా మహిళల మహిళలు ఉన్న వసతులు కానీ తర్వాత అంక్షేమ పథకాలు కానీ వీటి గురించి అవేర్నెస్ చేస్తూ మీరు గుడిగా కానీ లేదంటే కానీ అనేక రకాల్లో ఎలా సాధించాలి ప్రగతి సాధించాలి అనే ఆలోచనను మీలో లేపడి మీలో హైకోర్టు తెప్పించి మిమ్మల్ని ముందుండి నడిపించే విధంగా మా యొక్క కార్యక్రమానికి వారం రోజులు నుంచి మేము స్కూల్లో అలాగే మీ యొక్క మీకు తోడుగా ఉండే విషయం సో మీరు మీరుగా ఈ యొక్క అంతర్జాతీయ మహారాజనోత్సవం ఏదో ఒక రోజు మమ్మల్ని ముట్టించుకొని కొన్ని మాటలు చెప్పి ఇలా చేస్తానని గవర్నమెంట్ పరంగా మీకు మహిళా అభివృద్ధి కోసం ఉన్న సంక్షేమ పథకాలు నిర్వహించుకోండి మీరు ఉన్నతగా విధి అలాగే గృహ మీరు ఎంత ప్రగతి సాధిస్తారో తర్వాత గృహలుగా ఉంటే మీరు గృహాన్ని కొని ఇందులో ఉన్న ప్రతి ఒక్కరిని ఎంతగా మీరు చేస్తారో మీకు ప్రత్యేకంగా చెప్పడం లేదు మీ యొక్క ప్రగతి ఈ రాష్ట్రానికి ఈ దేశానికి తర్వాత తమ జిల్లాకు ఉపయోగపడాలి అందరూ కిలోచించవలసిన కోరుతున్నాము ఇక్కడ ఎందుకంటే మన గ్రామ మేడం సభ అదేవిధంగా వార్డు మహిళలకి మన సన్మానం చేస్తే చాలా గర్వంగా ఉంది మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మన మన గ్రామాన్ని స్వచ్ఛత చేస్తున్నటువంటి सम्मान रहेगा। सतोषदायक मन ग्राम पंचायती गौरव डटी गौरव Yeah, Sampai jumpa di